Hi friends, welcome to Amma Kitchen. ఈరోజు మన రెసిపీ టమాటా రసం అండి. ఈ సమ్మర్లో నోటికి టేస్ట్గా పుల్ల పుల్లగా ఉండాలంటే ఈ టమాటా రసం చాలా బాగుంటుందండి. పప్పులోకైనా ఏ కర్రీలోకైనా ఈ టమాటా రసం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. దీనిని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ముందుగా మనము రెండు టమాటాలను తీసుకొని శుభ్రంగా కడిగి అవి ఒక గిన్నెలో పెట్టి స్టవ్ పై వాటర్ పోసి పది నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఈ టమాటాలను టమాటాలు అనేటివి మెత్తబడేలా ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి అందులో నిమ్మకాయ అంత సైజ్ చింతపండు వేసి చల్లారాక మనం టమాటా పై ఉన్న తొక్క తీసేసి బాగా నలుపుకోవాలండి. ఈ టమాటాను చింతపండును బాగా నలుపుకొని మనము రసం చేసుకోవాలండి. ఈ విధంగా మనము రసం తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పై పెట్టి అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడినంత సాల్ట్, కొద్దిగా కరివేపాకు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి ముక్కలు, నాలుగైదు వెల్లుల్లిపాయలండి దంచినవి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనకి టేస్టీ కోసం, సువాసన కోసం మసాలాను ప్రిపేర్ చేసుకొని వేయాలి. అది ఎలా తయారు చేసుకోవాలంటే హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ ధనియాలు వేసి దోరగా వేయించుకొని దీన్ని పొడిలా చేసుకొని అది ఒక స్పూన్ అందులో వేసుకోవాలండి ఈ టమాటా రసంలో. అలాగే చిన్న సైజు బెల్లం అండి, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఈ మొత్తాన్ని మనము పది నిమిషాల పాటు మరిగించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ పది నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలండి. ఈ రసం అనేది బాగా మరిగిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని పోపు చేసుకుందాము. దానికోసం మనము రెండు స్పూన్ల ఆయిల్ వేసి అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, కొన్ని ఎండుమిర్చి, అలాగే దంచుకున్న నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి రెండు నిమిషాల పాటు వేయించుకొని మనము ఈ రసంలో పోపు చేసుకోవాలండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది పప్పులోకైనా ఏ కర్రీలోకైనా చాలా బాగుంటుంది. ఇలా ఏ కర్రీ లేకున్నా దీంతో పాటు తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you.